నమస్కారం ప్రజలారా. నాకు ఈ వీడియో చేయాలంటే చాలా కోపంగా కూడా ఉండదు. ఎందుకంటే మా జగనన్నను చాలా చాలా రకాలుగా ట్రోల్ చేశారు. మా అన్నకు చీరగడ కట్టినారు, pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినాడని చెప్పి. సరే అయిపోయింది. 151 స్థానాలు గెలిచినటువంటి మేము మొన్న 11 స్థానాలకు దిగజారిపోయినాం, అయిపోయింది కథం. అయినప్పటికీ మా అన్నను దేనికైతే జన సైనికులు వదలలేదు. ఎందుకని జనసేన వాళ్ళు మళ్ళా మా అన్నను, సరే మా ఓడు మ్యాథ్స్ ఫస్ట్ క్లాస్ స్టూడెంటో ఏమో హిందీ మాట్లాడినాడు, లెక్క రకరకాలైనటువంటి అంశాలు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడినాడు. అంటే తెలుసు కొంత, తెలియకనో కొంత ఆ గోళీల ప్రభావము కావచ్చు, లేదంటే డోసేజ్ పెరగటము తగ్గటము, రకరకాలైనటువంటి ఇబ్బందులు. దాంతో భాగంగా ఈ జనసేన పార్టీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో ట్రెండింగ్, ఒక వీడియోని బాగా ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు కూడా బాగా తిప్పుతున్నారు. నాకు కూడా ఒక మిత్రుడు పంపించాడు, ఏందిరా మీ అన్న ఈ విధంగా ఉన్నాడు అని. నాకు బాధ కలిగి, నాకు ఎందుకంటే జన సైనికులు బ్రహ్మాండంగా చేశారు ఎలక్షన్లో, సోషల్ మీడియాలో, అయినా కూడా దేనికి వదలలేదని జన సైనికులు హెచ్చరిస్తా ఉన్నా, ఇకనైనా మా అన్నను వదిలేయండి, మేము తప్పులు చేసినాము, మేము అవలే పనులు చేశాము. సరే ఇప్పుడు ఏం చేశారు సీమరాజా వాళ్ళు జన సైనికులు, ఏం వీడియో పెట్టారు ఏందంటే చూద్దాం. నాదే నేను ఎందుకు చెప్పటం, మీరే కూడా చూడండి. మీరు వీడియోనైతే పూర్తిగా చూడండి, మీ అమూల్య అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇకపోతే వీడియో లేక పదాం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
చూడు
శ్రీరాణి ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు వచ్చింది.
ఇక్కడ చూడండి ప్రజలారా, HPS Hyderabad 10th class inter degree అంట. English, Hindi, Telugu, maths, physics, chemistry, social 6093 language అంట. 6093 అంటే ఏంది? మా అన్న ఖైదీ నెంబరు. ఖైదీ నెంబరు కూడా లాంగ్వేజ్ని యాడ్ చేస్తారేమయ్యా మీరు? ఖైదీ నెంబరు కూడా ఒక భాషను, అంటే లాంగ్వేజ్ అంటే దాంట్లో అన్ని రకాలు మిక్సింగ్ అయి ఉంటాయో ఎట్నో మరి చూద్దాం. అదేవిధంగా మల్టీ సబ్జెక్ట్ ఎక్స్పెక్ట్ ఎథిక్స్ అంట, విలువలు, విశ్వసనీయత. సరే ఇక విశ్వసనీయతలకి మనం కూడా పోయి అన్న ఏమి సెలవు ఇచ్చినారో చూస్తాం. చెప్పు నా చెప్పు,
హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్ తెలుసుకోండి.
తెలుసుకుందాం.
National
రాలా రాదు.
Accreditation NABL, National Accreditation Board for Labs.
బా 10th
నేను 10th class లో first class student,
ये अंदर देना है बोले तो స్థలం रहना नहीं, रहना ही नहीं కదా.
ఇంటర్మీడియట్
అందరు దేనా గలేతో బోలేతో స్థలం రేనా నై క్యా. ఒరే నాయనా, ఏదో మా ఓడప్పుడు మాట్లాడినాడు, మీరు మలాదాన్ని లేపి కట్టి చెక్కి ఎగిరెగిరి పీర్లు పండగన ఎగిరినిచ్చినట్టు పీర్లను ఎగిరినిచ్చి ఎగిరిచ్చారే. సరే సో ఇంకా తెలుగు కాడికి వద్దాం.
first class student.
మీరందరిలో నుంచి పుట్టి
పుచ్చ
రాజకీయ సౌజన్యాన్ని డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
డిగ్రీ.
2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇంటూ 28 నెలలంటే 64,000. తన జీవితంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల 3 సంవత్సరాల
5 ఏళ్ల 3 సంవత్సరాల కాలం అంటే 8 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏంది మాటలు? సరే మా అన్నకు అంత ధమాకు లేదు మాట్లాడినాడు, మళ్ళా మీరు ఎందుకు ఇవంటే ఆ ఓలే పనులు చేస్తారు? ఏందిరా అయ్యా 5 ఏళ్ల 3 సంవత్సరాలు ఏందిరా స్వామి, ఇది ఆడ మాసురా మావా?
కాలంలో రేపు సంవత్సరం మాత్రం ఖచ్చితంగా 75 సంవత్సరాల అటెండెన్స్ ఉండేట్టుగా చర్యలు తీసుకోమని అడుగుతా ఉన్నా.
ఇదేందిరా
రిపోర్ట్లు, సర్వే రిపోర్ట్ల ప్రకారం
75 సంవత్సరాలు అటెండెన్స్ ఏందిరా స్వామి, ఇది ఏందిరా? ఇది అన్న మాట్లాడినాడా? ఇంతకీ ఇల్లు ఏమన్నా యాడ్ చేశారా రే జనసేన వల్ల? అన్న మాట్లాడినాడా? సరే అయితే
చూస్తే తేలిన నంబర్స్ 27,819 మంది ఫారెన్ రిటర్నీస్.
819 మంది.
దెబ్బలు కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కిపోగలుగుతామే తప్ప వెనక్కిపోతాం కానీ కొట్టాడు కాబట్టి అని చెప్పి అనుకోవాల్సిన పనిలా.
అంతేలే.
Using the Gerber, Weibull, Burntop or Schmidt, Bonsky, Rascal.
రాలా. అబ్బా ఏమి భాషరా ఇది? ఇది ఎక్కడ భాష, ఏమి భాష? మా పిచ్చ ఎందుకు ఈ మాదిరి? సరే మనకు రాలా, ప్రెస్ మీట్కి రాగాకు, ఆ మిల్లెట్ ఉన్నాడు కదా, మనం కుక్కకేసేటి బిస్కెట్లు వేస్తా ఉంటే మన బడిగా తిరుగుతానే ఉన్నాడు కదా. కాదు నువ్వెందుకు బయటకు వచ్చి ఏ విధంగా అవలే చేసి మేము వీటిని అట్టెత్తిపోసుకోవాలా? ఏంది ఇది?
బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు కాస్తో ఇస్కిస్తో
అమ్మా కాస్తో ఇసుకిస్తో అంటే మీ ఏంది? కాస్తో ఇసుకిస్తో, కాస్తో ఇసుకిస్తో అంటే అర్థం తెలిసిన వాళ్ళు కింద కామెంట్లో చెప్పండి ఏందనే చూద్దాం. ఏ రానులే రాను రానిలేబ్బా రానిలే
కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కు మధ్య జరుగుతా ఉన్న
మల్టీ సబ్జెక్ట్. కేంద్ర ప్రభుత్వం అంటే ఏంది, సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఏంది, రెండు ఒకటేనా కాదా? మీకు తెలిసింటే అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే రెండు ఒకటేనా కాదా? మరి అన్నకు తెలిసి మాట్లాడినాడా తెలియక మాట్లాడినాడా అనేది కూడా మీకు ఒకసారి అభిప్రాయం తెలియజేయండి.
అవగాహన.
అవగాహన
పొటాటో ఉల్లిగడ్డనే అంటారు. జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే ముడేసుకునేదే ఉండదు. ఘటన జరిగినప్పుడే బాధితులను అరెస్ట్ చేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు.
అంతే. ఒరే ఎవరన్నా డిజిటల్ బోర్డు మీద రాసి చేత్తో తుడిపేస్తారా? ఇది మాత్రం ప్రభావమే కదా ఖచ్చితంగా. ఇది చూడేడా డిజిటల్ బోర్డు మీద రాచాడు, రాశాడు, మళ్ళా చేత్తో అంత అవగాహన లేకుండా ఎట్టరా? ఆ పక్కన ఉండే వాళ్ళన్నా చెప్పొచ్చు కదా, ఇదో కారుమూరు ఉన్నాడు పక్కన, చెప్పొచ్చు కదా, ఓనా స్వామి అది తుడిపితే పాదున్నా అని. మనోడికంటే అంత ఇది లేదనుకోండి. దీన్ని అవులై పట్టించారు, దీన్ని కూడా అవులై, దీన్ని కూడా అవులై. అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వ్యక్తికి డిజిటల్ బోర్డు మీద రాచే దాన్ని చేత్తో తుడిచే పాదు అనేటువంటి అవగాహన కూడా లేనటువంటి ముఖ్యమంత్రిని మన రాష్ట్రానికి ఎంచుకున్నాము అని ఆ రోజు చాలా బాధపడిన రోజులు ఉన్నాయని కూడా నాకు చెప్పారు కొంతమంది. చూద్దాం చూడు.
జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా క్లోరిన్, మలేరియా, డెంగీ.
ఏయ్ దెంగి
మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి.
ఒరే ఎట్ట మాట్లాడినాడు ఆ పొద్దు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి. క్యా బాతే, క్యా బాతే, వాహ్ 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 వాహ్. ఏ నేను ఇలా ఇది నేనైతే వాస్తవంగా ఇలా ఈరోజు ఏంటండ అన్న చూడు ఎథిక్స్ చూడండి.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
వీడియో చూశారు కదా ప్రజలారా, అన్న ఇన్ని చేచ్చే సాల్వా కప్పాల్సింది పోయి, అవార్డో గివార్డో ఏదన్నా ఉంటే ఇయ్యాల్సింది పోయి, ఏంది ఈ మాటలు? దేనికి అన్న ఈ విధంగా మాట్లాడి చారని అన్న బాధ. రాబోయేటువంటి రోజుల్లో మీరందరూ ఇటువంటి పదజాలము, ఇటువంటి మీరు కొత్త కొత్త పదాలని కూడా మీరు నేర్చుకోవాలా, మీరు తెలుసుకోవాలా అంటే మళ్ళా మా అన్నను మీరు ముఖ్యమంత్రిగా చూసినారంటే మళ్ళా కూడా అటువంటి వ్యాఖ్యలు, అటువంటి మాటలు ఎన్నో కూడా వచ్చాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అన్న 2039లోనైనా సరే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు, అయిన తర్వాత ప్రధానమంత్రి అవుతాడు. అయ్యే వరకు నా ఈ పోరాటం ఆగదు. నా ఈ పోరాటంలో మీరందరూ కూడా నాకు సహకరించారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అన్న మాట్లాడినటువంటి మాటలపై, ఈ వీడియోపై దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.